హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburulu Soumya వచ్చిందనమాట. కొత్త రకం వెరైటీ ఏంటంటో చేసి చూపిస్తాను అంటుంది. ఎంతైనా చిన్నపిల్లలు కదండి, అంటే నాకంటే కొంచెం పెద్దేలేండి. వాళ్ళకి తెలిసినన్ని మనకు తెలియదు కదా. అయితే తన మాటలోనే తెలుసుకుందాం ఏం చేస్తుంది ఏంటి అని. హాయ్ సౌమ్య, ఎలా ఉన్నావు?
హాయ్ చంటక్క, ఎలా ఉన్నారు?
నేనైతే బాగున్నాను.
నేను కూడా చాలా బాగున్నాను.
బాగున్నావా? అయితే ఏం చేసి చూపిస్తావు?
ఈరోజా ఎగ్స్తో ఖాగీనా అని ఒక కొత్త డిష్ చేసి చూపిస్తాను.
చెప్పానా ఏదో వెరైటీ అని. ఖాగీనా.
ఆ, ఖాగీనా.
ఖాగీనా. ఓకే, ఏంటో అసలు అదేమన్నా హిందీ పదమేమో.
అయి ఉండొచ్చు.
ఖాగీనా
ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి ఇదైతే.
Protein.
Protein rich food.
Okay, పిల్లలకి ఇంకా
పిల్లలు ఎవరైనా తినొచ్చు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు ఇది.
ఓకే. అంటే నేనేమన్నా పెద్దాళ్ళం మనం ఏదో ఒకటి తింటాం, కానీ పిల్లలు ఏది పడితే అది తినరు కదా.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇది.
ఓకే, అయితే మరి దానికి ఏమేం కావాలి ఏంటి చూద్దామా?
అంటే చూద్దాం పద.
ఓకే సౌమ్య, ఖాగీనాకి ఏమేం కావాలి?
ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, మిరియాల పొడి, సాల్ట్, కారం, జీలకర్ర, కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎగ్స్, ఆయిల్.
అయితే ఎలా చేయాలి ఏంటి చూద్దామా?
చూద్దాం పదండి.
సౌమ్య, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఫస్ట్ ఒక పాన్ పెట్టి సరిపడా ఆయిల్ వేసుకొని అది వేడయ్యేదాకా ఉండాలి. తర్వాత అది వేడయ్యాక అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆయిల్ అయితే కాగిపోయింది.
ఓకే,
ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు వేయించాలి.
ఉల్లిపాయ ఇలా బారుగానే కోసుకోవాలా?
పొడవుగా కోసుకుంటేనే మనకి మంచిగా ఉంటుంది.
ఓకే, మంచిగా ఉంటుంది. ఓకే, పచ్చిమిరపకాయ మాత్రం మన పంటికి తగులుద్ది కాబట్టి సన్నగా కోసావు.
సన్నగా, చిన్న పిల్లలు కూడా తింటారు కాబట్టి సన్నగా కట్ చేసాం.
ఓకే, మరి ఇది వేగే లోపల ఇందాక ఏదో కారం కొట్టుకోవాలన్నావుగా, కొడదామా?
కారం కట్ చేసుకుందాం.
ఇప్పుడు ఫస్ట్ ఏం వేసావు?
ఇందులో జీలకర్ర వేసాను. జీలకర్ర ముందు మిక్సీ పడదు కాబట్టి ముందే వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకున్నాను.
ఇప్పుడు ఎల్లుల్లిపాయలేనా?
తర్వాత అందులో వెల్లుల్లి
ఒక ఎల్లుల్లిపాయ మొత్తం వేస్తున్నావు.
ఒకటి మొత్తం, కారం, కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు.
ఇప్పుడు కారం ఇది మిక్సీ వేద్దామా? ఉప్పు ఇందులోనే వేస్తావా? ఉప్పు కొంచెమేనా
ఇందులో కూడా ఉప్పు వేస్తాం. కొంచెం
సరిపోద్దా?
కారానికి సరిపడా. ఇప్పుడు దీన్ని దాంట్లో కూడా వేసుకొని కొంచెం.
అంటే ఇందులో కూడా వేస్తావు కదా కొంచెం, అందుకనే ఇందులో కొంచెమా? ఓకే సరే, అయితే మిక్సీ వేద్దాం.
ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం.
ఓకే సౌమ్య, వేగిపోయింది కదా.
ఇవి వేగాక దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలి.
ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేగిపోయింది.
పచ్చివాసన పోయాక ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ని మనం బీట్ చేసుకోవడం అలా ఏం చేయొద్దు, డైరెక్ట్ ఇలా వేసేసుకోవాలి అంతే.
ఇది సిమ్లో ఉంచాలా?
సిమ్లో పెట్టేసి బీట్ చేయకుండా డైరెక్ట్ ఎగ్స్ ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఉప్పుని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి మొత్తం. మిరియాల పొడి ఇలా వేసాక మొత్తం ఇంకా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు దాన్ని ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి.
ఓకే ఓకే. నూనె కొంచెం నూనె కూడా ఎక్కువ వేసినట్టున్నావు కదా?
లేదు, ఎగ్స్ అన్నీ బాయిల్ అయ్యేసరికి ఈ నూనె మొత్తం సరిపోతుంది.
ఓకే
మనకు అలా ఎక్కువైనట్టు అనిపించినా, ఒకవేళ మీరు కాదు మాకు ఎక్కువైంది అంటే తక్కువ వేసుకోవచ్చు.
ఓకే, మూత పెట్టేద్దామా?
మూత పెట్టేద్దాం.
సౌమ్య అయిపోయిందా?
ఒక 5 మినిట్స్ అయ్యాక బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేయాలి. ఇలా ఇది మీ కారాన్ని బట్టి వేసుకోండి. స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ, లేదు అంటే తక్కువ కొంచెం. ఇలా వేసుకున్నాక స్పాచులాతో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. మొత్తం ఎగ్ అంతా అంటేట్టు.
ఇంక తిప్పమా మనం?
ఇంకేం తిప్పేది లేదు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో ఎగ్ అంతా.
అయితే మనం ఒకవేళ నాలాంటి వాళ్ళు ఉన్నారనుకో, అట్లా తినలేము అని తిప్పుకోవచ్చు కదా,
తిప్పుకోవచ్చు, అలా ఏం లేదు.
కానీ ఇలా అయితే బాగుంటుంది అంటావు.
ఇలా అయితే బాగుంటుంది.
ఓకే.
ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ ఉడకనివ్వాలి.
ఓహో, మళ్ళీ మూత పెట్టాలా? ఓకే.
ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇది అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఏంటి సౌమ్య తిప్పేశావు?
ఇదిగో చంటక్క, నువ్వు తిన్నంటున్నావు కదా అలా ఉంటే, అందుకని తిప్పేసి ఒక 2 నిమిషాలు ఉంచేసి ఆపేస్తే సరిపోతుంది.
ఓకే, కాదు అవునా?
నేను నీకోసమే తిప్పాను ఇలా, మామూలుగా అయితే అవసరం లేదు.
అదే నాకు నీసు కంపు కొట్టుద్ది అని భయం సౌమ్య.
అలా ఏం రాదు స్మెల్. కాకపోతే ఇంకా నువ్వు తిన్నా అలా తినలేను అంటున్నావు కాబట్టి.
సరే సరే, ఓకే, thank you Soumya. గుమగుమలతో నోరు ఊరిచ్చేస్తున్నావు, బొజ్జలో కూడా ఆకలి అవుతుంది సౌమ్య. తొందర రా సౌమ్య, ఎంతసేపు తీస్తావు?
ఇదిగో చంటక్క, నీకోసం వేడి వేడి ఖగీనా రెడీ.
ఖగీనా.
చంటక్క టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు మరి.
ఓకే, కాలుతుంది, ఇక్కడ పెడతా. దగ్గరికి రాను. ఇదిగో ఇది నువ్వు తిను. కారంతోనా? కారంతోనా?
టేస్ట్ చేద్దామా చంటక్క? టేస్ట్ చేద్దామా మరి? కారం కారంగా సూపర్ ఉందండి. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి.
అయితే పిల్లలు ఇంత కారం తినరు కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు పిల్లలు లేరు కాబట్టి మేమే పిల్లలం కాబట్టి అందుకని కొంచెం అంటే కారం బాగుంటుంది అని చెప్పి వేసింది. పిల్లలకు పెట్టేటప్పుడు ఇంత కారం అయితే వేయకండి. ఇది అన్నంలో కూడా తినొచ్చా?
ఆ! సైడ్ డిష్‌గా తినొచ్చు. అన్నంలో నంచుకొని ఏం కర్రీ లేనప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బావుంటది.
ఇందాక ఏదో పిజ్జానో బ్రెడ్ ఏదో చెప్పావు కదా, దానిలో కూడా పెట్టుకో.
శాండ్‌విచ్‌లో కూడా మధ్యలో పెట్టుకొని తినొచ్చండి ఇది. చాలా బావుంటది.
అది అసలు నాకు అది ఇష్టం అన్నమాట.
హ్మ్. మన తెలుగు పక్కా శాండ్‌విచ్ అనమాట. ఇది మధ్యలో పెట్టుకొని కారం కారంగా.
బా ఏమో ఉంది. నువ్వేమన్నా చెప్పాలని చెప్పుకో, నేను లొట్టలు వేసుకుంటా తింటా.
ఈ చంటక్కుందే అసలు. దేన్ని వదలదు.
అయితే ఈ వీడియో కనుక నచ్చినట్టుకైతే లైక్ చేయండి,
లైక్ చేయండి. షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి, మా సౌమ్యకి కామెంట్ పెట్టండి. ఓకే, బై చెప్పేద్దాం.
బాయ్.
బాయ్.